కార్తీక మాసం ఆఖరి రోజున నదిలో దీపాలు వెలిగితే నెల రోజులు చేసిన పుణ్యం అన్నది వచ్చేస్తుందని గబగబా వెళ్ళిపోయాము. మరి ఏమైందో ఏమో లాస్ట్ వరకు వీడియో చూసేయండి. అందరూ బాగుండాలి, అందులో ఈ సత్యం ఉండాలి. Welcome back to my channel Saisri Telugu vlogs. ముందైతే తులసమ్మ దగ్గర దీపాన్ని పెట్టేశానండి. ఎందుకంటే మళ్ళీ కాలువ దగ్గర దీపాల్ని వదలటానికి వెళ్తున్నాం కాబట్టి ఫస్ట్ అయితే మనం కార్తీక మాసంలో ఫస్ట్ తులసమ్మను పూజించిన తర్వాతనే మనం పూజ చేసుకోవాలి కాబట్టి తులసమ్మ దగ్గర అయితే దీపాన్ని పెట్టేసి ఇంకా నేను దీపాలు వదలడానికి ముందు రోజే నైట్ అంతా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాను. పూజ అంటే కా polipadyami ఆఖరి రోజు పాడ్యమి రోజు పూజకి కావాల్సిన వస్తువులన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుని ఇంకా చక్కగా టైం అయిపోతుంది లోపల్లోకి. ఇంకా మరి వీడియో అన్నది తీసుకోవాలి కాబట్టి కంగారుగా ఒక వీడియో అన్నది తీసేసుకున్నాను. ఆ కంగారులోనే చక్కగా పసుపు కుంకుమ వేసి వెలిగించిన దీపాలని కాలువలో అసలు ఎంత బాగా అనిపించిందోనండి. మరి ఇంత చక్కగా polipadyami దీపాలు పెట్టేశారు కదక్క, ఇంకేంటి అనుకుంటారేమోనండి. ఇక్కడే అసలైన ట్విస్ట్, ఇది లాస్ట్ ఇయర్ పాడ్యమి దీపాలండి. చాలా సంతోషంగా నేను ఎప్పుడూ కూడా మోస్ట్లీ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచేమోనండి పాడ్యమి దీపాలు అన్నాయి కాలువలోనే వదులుతాను. ఇంతకీ కాలువ దగ్గరికి వెళ్ళేపాటికి కాలువ అంటే కట్టేశారండి, ఆఫ్ చేసేసారు. ఇంకా పదిహేను రో అంటే పౌర్ణమి దాకా కాలువ వెళ్తూ ఉంది. పౌర్ణమి నుంచి ఆపేయడం గురించి నీళ్ళన్నాయి లేవు అసలు కాలువలోనని. కొన్ని నీళ్ళున్నాయి కానీ చాలా స్మెల్ అన్నది వస్తుంది. ఇంకా ఆల్రెడీ నాకు టైం ఒకటి అయిపోతుంది. అప్పటికే ఫైవ్ థర్టీ అయిపోయిందండి. ఇంకా గబగబా ఇంటికి వచ్చేసి అంత అంటే నీచు కంపు వస్తూ ఉంది. అంత స్మెల్ వచ్చేటప్పుడు పాడ్యమి దీపాలు ఎట్లా వదులుతాం అనేసి ఇంక ఇంటి దగ్గరే పాడ్యమి దీపాలు వదలొచ్చని ఇంకా గబగబా పరిగెత్తుకుని వచ్చేసి ఇంక ఇంటి దగ్గరే, అందులోనూ టైం అయిపోతుందో పక్కన. ఈసారి మాత్రం పాడ్యమి దీపాలకి చాలా పెద్ద గొడవ గొడవే అయ్యిందండి. మా ముందు రోజు నుంచి కొంతమందేమో నాలుగింటికంతా దీపాలు పెట్టేయాలని కొంతమంది చెప్తారు, కొంతమంది ఏమో ఐదింటికి చెప్తారు. అయ్యి బాబాయ్, ముందు రోజు అయితే మాత్రం చాలా కన్ఫ్యూజ్, ఎప్పుడు దీపాలు పెట్టాలి అన్నది. నేనైతే క్యాలెండర్లో మనకి పాడ్యమి స్టార్ట్ అవుతుంది నాలుగు రెండు నిమిషాలకో నాలుగు మూడు నిమిషాలకో ఉంది. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పేపాటికి మైండ్ అంతా కూడా ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు లేగాలి, ఇంక ఇదే దాని మీద నైట్ అంతా నిద్ర కూడా పట్టలేదు. తీరా కాలువ దగ్గరికి వెళ్ళిన తర్వాత కాలువలో నీళ్ళు ఆగిపోయి ఉన్నాయి. ఇంకా ఏమాత్రం టెన్షన్ పడకుండా మనం దీపం పెట్టేదే ఇంపార్టెంట్. అది ఏ టైంలో పెట్టామా, బ్రహ్మ ముహూర్తంలో పెట్టామా, లేకపోతే సూర్య భగవానుల వారు వచ్చిన తర్వాత పెట్టామా, ఇవన్నీ కూడా ఆలోచించలేదు. ఇంకా లేట్ అయిపోయింది ఇంకా అని తెలిసిన తర్వాత ఫైవ్ ఫార్టీకి అంతా ఇంటికి వచ్చేసి చక్కగా ఆల్రెడీ అన్నీ ముందు రోజే సిద్ధం చేసుకున్నాను కాబట్టి గబగబా తీసేసుకుని ముందు దీపాన్ని మనం పాడ్యమి దీపాన్ని వదలడమే ఇంపార్టెంట్ కాబట్టి చుక్క అంటే మనకి ఆ చుక్క పొడ అంటే వెళ్ళకుండా మాత్రం దీపాన్ని అయితే పెట్టగలిగానండి లక్కీగా. మా వారిని కొంచెం ఏవండి ఒక వీడియో తీయండి అంటే తీసారని. ఇంక నేను అమావాస్య అంటే పొలి స్వర్గానికి వెళ్ళే సారీ అమావాస్య కాదండి, పొలి స్వర్గానికి వెళ్ళే కథ చదువుకోవాలి కాబట్టి దీపాల్ని వెలిగించిన తర్వాత ఆ కథ చదువుకుని కొబ్బరికాయ పెట్టుకుని చక్కగా దీపాలు నీటిలో వదిలిపాటికి నా టైం ఫైవ్ ఫిఫ్టీ అయిందండి. ఇంకా టైం అయిపోయిందా లేకపోతే సూర్యభగవానుల వారు వచ్చేసారా, ఇంక ఇవేమీ పట్టించుకోలేదు.
ఆమె అలా వెళ్ళుట ఏటి యొద్దన దీపములు పెట్టుకొనుచున్న వాళ్ళందరూ చూచి చాపను పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాపను పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నదని ఆయన
నేను పెట్టిన ఆ ముహూర్తాలు గట్టా కొన్ని కొన్ని సార్లు మనం మనస్ఫూర్తిగా చిన్న దీపం పెట్టినా చాలండి. నాకు ఇంక ఒకటే అనిపించింది, చక్కగా సూర్యభగవానుల వారు వచ్చి పాటికి నేను దీపాలు పెట్టేయాలి అనుకుని ఇంక మైండ్లో ఫిక్స్ అయిపోయి మనకి ఏమవుతుందంటే ఆ టైంలో కంగారు ఒకటి వచ్చేసి ఇంక అసలు ఏ పని మనం చేయలేమని చక్కగా నా పూజ అంతా అయిపోయేసింది. కరెక్ట్ టైం ఫైవ్ ఫిఫ్టీ అయిందండి. చాలా ఇంకా జెట్ స్పీడ్లో అయితే నేను పూజ అన్నది చేసేసాను. ఎందుకంటే మళ్ళీ ఏమో ఒక చిన్న ఫీలింగ్ ఒకటి ఉంటుంది కదా మనసులోను, మళ్ళీ తెల్లవారిపోయింది అని. ఆల్రెడీ అన్నీ సర్దుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే చాలా కష్టమవునండి. చక్కగా ఇంటి దగ్గరే కార్తీక దామోదర పూజ చేసుకుని, అలాగే చక్కగా పోలీస్ వర్గానికి వెళ్ళి కథ చదువుకుని కొబ్బరికాయ కొట్టేసుకుని చక్కగా దీపాలను కార్తీక దామోదర దీపాలను అయితే ఒక చిన్న ప్లేట్ పెట్టుకుని ఆ ప్లేట్లో అయితే వదిలేసానండి. నాకైతే ఈసారి ట్విస్టుల మీద ట్విస్టులు, అసలు ముందు రోజు నుంచి ఎప్పుడు పెట్టాలి దీపాలు, ఏ టైంలో పెట్టాలి. ఈ అంటే నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నానండి, మనకి ఏదైనా సరే సూర్యోదయం ముందు వచ్చేదే మనకి అసలైందండి. మధ్యలో ఈ తగుళ్ళు మిగుళ్ళు ఇవన్నీ కూడా అసలు మనకు పాడ్యం దీపాలు అన్నాయి కూడా మనకి సూర్యోదయం కన్నా ముందే పెట్టేయాలంటారు. మరీ ఏకంగా ఈసారి నాలుగు గంటలు అట్లా చెప్పేపాటికి నాలుగు గంటలకు దీపం పెట్టాలంటే మనం మ్యాక్సిమం త్రీ కన్నా టూ థర్టీ కన్నా లెగాలి. ఎందుకంటే ఇల్లు క్లీన్ చేసే ప్రాసెస్సే ఎక్కువ పట్టేస్తుంది, ఒక గంట సేపు అన్నా పట్టేస్తుంది. మనం అలా కాకుండా దేవుడి దగ్గర ఒకటే క్లీన్ చేసుకోవాలంటే మనం మనసు అన్నది ఒప్పదు. అన్నీ అటాచ్లు ఉంటాయి కాబట్టి మరీ పాచి ఇంట్లో ఏం పెడతామన్న ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. బయట మళ్ళీ తులసమ్మ దగ్గర తుడుచుకుని దీ ముగ్గులు పెట్టుకుని ఇదే ఎక్కువ టైం అన్నది పట్టేస్తుందండి. నాకు తెలిసింది ఒక విషయాన్ని అయితే నేను షేర్ చేయాలనుకుంటున్నాను. మనం ఎప్పుడు పెట్టాము, ఎలా పెట్టాము, ఏ టైంలో పెట్టాము, ఇవన్నీ కాకుండా అసలు పోలీస్ వర్గానికి వెళ్ళేది కూడా ఆవిడి చక్కగా నలుగురు కోడలు, వాళ్ళ అత్తగారు నలుగురు కోడళ్ళు అయితే ముగ్గురు కోడల్ని తన వెంట తీసుకుని ఒక్క కోడల్ని ఇంటి దగ్గర ఆ పోలీస్ వర్గంలోనే మనకు అసలైన పూజా విధానం అన్నది ఉన్నదండి. మనం ఎలా చేసామన్నది కాదు, ఎంత భక్తిభావంతో చేసామన్నదే ఇంపార్టెంట్. ఆవిడి పాపం అత్తగారు ముగ్గురు కోడల్ని తీసుకెళ్ళిపోతే ఈ ఒక్క కోడలు అత్తగారు వచ్చే లోపలికి మళ్ళీ దీపం ఎక్కడ అంటే కార్తీక మాసం నెల రోజులు కూడా ఆవిడి ఈ అత్తగారు అంటే చెరువుకు వెళ్ళి మొత్తం పూజ అంతా అయ్యి వచ్చే లోపుల్లోకి పాపం దీపాలన్నాయి ప్రతిరోజు పెట్టుకుంటూ ఉండేదండి. లాస్ట్ రోజు ఇంకా అమావాస్య గడియలు అయిపోతుండగా పాడ్యమి వచ్చే గడియల్లో ఈ దీపాన్ని అయితే పెట్టి, అంటే వాళ్ళ అత్తగారు వచ్చేస్తుంది ఇంక ఈవిడికి ఆహ్, భయం వేసేసి గబగబా ఆ నూతి దగ్గరే స్నానం చేసేసి ఆహ్, ఆహ్, అంటే ఆ కవ్వానికి ఉన్న వెన్న తీసుకుని చక్కగా ఆహ్, హ్మ్, ఆ పత్తికున్న దూదిని తీసి దీపం కింద ఆహ్, అంటే దీపారాధన చేసే లోపల వాళ్ళ అత్తగారు వచ్చే రావడం రాకని చూసి భయపడిపోయి ఆ చాకలి బాణ ఏదైతే ఉందో ఆ చాకలి బాణలో దీపాన్నయితే వదిలేస్తదండి ఆవిడి. ఆహ్, అప్పుడు పైనుంచి ఆ దీపాలు వెలుగు చూస్తున్న ఆ చాకలి బాణలో దీపం చక్కగా తిరుగుతా ఉంటే, ఏంటి అన్ని దీపాల కన్నా ఈ దీపం వెరైటీ. ఆవిడ దీపాన్ని వదిలేది కూడా అమావాస్య గడియలు అయిపోయి పాడ్యమి గడియ వచ్చిందండి. మనకి దీపం కార్తీక మాసంలో ఆహ్, మార్గశుద్ధ పాడ్యమి వచ్చి పదప్పుడే మనం దీపాన్ని అయితే మనం పెట్టాలండి. ఆ మార్గశిర శుద్ధ పాడ్యమి ఎప్పుడొచ్చింది? నాలుగు గంటల రెండు నిమిషాలకు వచ్చింది. అందుకని అలా చెప్పుంటారేమో అని నాకప్పుడు అనిపించింది. మనం ఎంత భక్తి భావంతో చేసామన్నది ఇంపార్టెంట్ అండి. మనం ఈ టైంలో పెట్టామా, ఆ టైంలో పెట్టామా ఇవన్నీ కాకుండా అందులోనూ మనం కంగారు అన్నది పెట్టుకుంటే పూజ అప్పుడు ఇంక అసలు పని అన్నది మనం ముందుకన్నది ఇంక వెళ్ళలేము. కంగారుతోటే మనకి సగం టైం అన్నది అయిపోతూ ఉంటుంది. ఇంకా చక్కగా నా తులసమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంక ప్రశాంతంగా వచ్చి శివార్చన, అలాగే ఆహ్, అమ్మవారికి కుంకుమార్చన చేసుకొని ఇంకా ప్రశాంతంగా, అంటే ఎర్లీ మార్నింగ్ పూజ ఒక వైబ్రేషన్ అన్నది ఉంటుందండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకెందుకో మార్నింగ్ అంటే ఈ మధ్యన కొంచెం లేట్ అయిపోతుందండి పూజ కూడాను. ఆహ్, అంటే ఇంట్లో పని అంతా చేసుకుని, అంటే ఆహ్, శీతాకాలం వచ్చేసింది కాబట్టి కొంచెం ఏమన్నా ఒక హాఫ్ అన్ అవర్ లేట్ లేసినా కూడా మొత్తం పని అంతా కూడా ఏమో హాఫ్ అన్ అవర్ టయానికే ఒక వన్ అవర్ తీసేసుకుంటుంది పని చేయడానికి టైం అన్నది. చక్కగా నేనైతే ఇంక ఏమాత్రం కంగారు పడకుండా ఫస్ట్ అయితే అమ్మవారి పూజ చేసేసుకుని, ఇంకా మార్గశిర మాసం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారికి కూడా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవి అమ్మవారి పూజలు, అలాగే విష్ణుమూర్తి పూజలు చాలా అంటే చాలా మంచిదండి. మార్గశిర లక్షవారాలని చేస్తారు. మార్గశిర లక్షవారాలు పూజ చేసేవాళ్ళు నూనెలో వండిన పదార్థాలు అయితే తినరండి. ఓన్లీ నేతితోటే అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ నేతితోటే వాళ్ళు భోజనం అన్నది చేస్తారు. మార్గశిర లక్షవారం నోములు అంటే వ్రతం చేసేవాళ్ళు చాలా నిష్ట అన్నది ఉండాలండి. లక్ష్మీదేవి అమ్మవారికి శుచి శుభ్రతలు, అలాగే మనం పీఠం పెట్టుకోవాలి కంపల్సరీ. ఈ మార్గశిర మాసంలో నాలుగు వారాలైనా ఐదు వారాలైనా కూడా అంటే నోములు అంటే వ్రతం చేసుకునే వాళ్ళకి చెప్తున్నానండి. చక్కగా వ్రతంలో అమ్మవారి కలసం ఉంటుంది. కలశ స్థాపన చేసుకుని చక్కగా అమ్మవారికి పంచామృతాలతోటి అభిషేకం చేసుకుని తర్వాత కథ అన్నది చదువుకుని తర్వాత ఈవినింగ్ మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఈవినింగ్ అన్నది మనం అమ్మవారికి నైవేద్యం పెట్టి అప్పుడు భోజనం అయితే చేయాలండి. ఈ మార్గశిర అమ్ అంటే లక్ష్మీదేవి నోము ఇట్లా చేసుకుంటారు.
మామూలుగా నార్మల్‌గా డైలీ రెగ్యులర్ కూడా మనం ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం కూడా వస్తది కాబట్టి లక్ష్మీనారాయణులు ఇద్దరిని పూజించడం అన్నది చాలా ఉత్తమం అండి. అంటే లక్ష్మీనారాయణ ఇద్దరిని చక్కగా మనకి ధనుర్మాసంలో పెట్టే దీపాలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కార్తీక మాసంలో ఎలా అయితే మనం పూజలు చేస్తామో ధనుర్మాసంలో కూడా అలాగే తెల్లవారుజామున అంటే సూర్యభగవానుల వారు రాకముందే మనం పూజ అన్నది ముగించుకోవాలండి. మనం ఫస్ట్ ఎలా అయితే స్టార్ట్ చేసామో లాస్ట్ దాకా అలా ఓపిక ఉంటే అలా చేసుకుంటే చాలా మంచిదండి. తెల్లవారుజామునే పూజ అన్నది లక్ష్మీదేవి అమ్మవారికి మ్యాక్సిమం అయితే కార్తీక మాసంలో అట్లీస్ట్ మనం చుక్క దాటిపోయే అంటే చుక్క అంటే సూర్య అండ్ సూర్యోదయం కాకముందే మనకి ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అంతా టైం ఉంటుంది. బట్ ఈ మార్గశిర మాసంలో మాత్రం ఫైవ్కి అంతా కూడా దీపారాధన అన్నది కంప్లీట్ అయిపోవాలండి. కొంతమంది అలా చేస్తారు. అంటే ధనుర్మాసం చేసేవాళ్ళు, విష్ణుమూర్తి ఆరాధన చేసేవాళ్ళు గట్టా కంప్లీట్ అంటే ఫైవ్కి అంతా ముగించేస్తారు. ఇంకా చక్కగా నేను అమ్మవారి సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటా, కుంకుమార్చనలు చేసుకుంటా ఇలా నా పూజనైతే నేను కంప్లీట్ చేసుకున్నానండి. పులి స్వర్గానికి వెళ్ళేది ఏమో కానండి, ఈ సంవత్సరం మాత్రం అసలు తిరిగిన అంటే చాలా ఇంకసల ఫైవ్కి అంతా దీపాలు పెట్టేసుకోవచ్చని వెళ్ళిన వాళ్ళము ఇంకా తిరుగుతూనే ఉన్నామని చక్కగా ఆ దీపాన్ని అయితే మాత్రం సూర్యభగవానుల వారు రాకముందే పెట్టాము అన్న ఒక ఫీలింగ్, సాటిస్ఫాక్షన్ అయితే ఉందండి. ఇంకా మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత కాస్తంత టీ పెట్టుకొని ఇంకా ఇక్కడతోటైతే నా వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా ప్లీజ్ వీడియోస్ కానీ నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అన్నది చేయండి. అలాగే లైక్ చేసిన తర్వాత ఎవరైనా మన ఛానల్ని ఇప్పటిదాకా నైంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. ప్లీజ్ వీడియోస్ కానీ నచ్చినట్టయితే తప్పకుండా వీడియోస్ చూస్తున్నారు కాబట్టి ఆ చూసినప్పుడు కాస్తంత సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, ఇంకా మోటివేషన్, ఇంకా మోటివేట్, ఇంకా వీడియోస్ చేయాలన్న ఒక తపన అయితే ఉంటుందండి. ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs.